జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు మద్దతుగా టాలీవుడ్ హీరో వరుణ్ తేజ్ ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు పవన్ పోటీ చేస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో వరుణ్ రేపు ఎన్నికల ప్రచారం చేస్తారని జనసేన పార్టీ ప్రకటించింది గొల్లప్రోలు రూరల్ మండలం తాడిపత్రిలో మధ్యాహ్నం మూడు గంటలకు ప్రచారం ప్రారంభమై వర్ణిపూడి మీదుగా కొడవలి చందుర్తి దుర్గాడ మీదుగా కొనసాగుతుందని వెల్లడించింది ఇవాళ ఇక్కడ మనం దేనికి కలుస్తున్నామంటే రేపు మన జనసేనాని మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి పిఠాపురంలో మద్దతుగా మెగా ప్రిన్స్ నాగబాబు గారి అబ్బాయి వరుణ్ తేజ్ పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా ప్రచారం చేయడానికి వస్తున్నారు రేపు గొల్లప్రోలు రూరల్లో ప్రచారం చేస్తారు మూడున్నరకి మధ్యాహ్నం తాటిపత్రి జంక్షన్లో మీటింగ్ ఉంటుందండి అక్కడి నుంచి రోడ్ షో పోయి మన వన్నేపూడిలో మీదుగా పోతాం రోడ్ షో మళ్ళా కొడవల్లో మీటింగ్ ఉంటుందండి ఆ మీటింగ్ తర్వాత మళ్ళా చందుర్తి మీదుగా వెళ్ళి ఫైనల్గా దుర్గాడలో పబ్లిక్ మీటింగ్ అండి సో రేపు మా జన సైనికులకి వీర మహిళలకి తెలుగుదేశం తమ్ముళ్ళకి వాళ్ళ శ్రేణులకి అలాగే బీజేపీ శ్రేణులకి వాళ్ళ నాయకులకి అలాగే గొల్లప్రోలు టౌను గొల్లప్రోలు మండలం రూరలు ప్రజలకి పిఠాపురం ప్రజాని కనుక అందరికి కూడా ఈ మీటింగ్స్లో కానీ రోడ్ షోలో కానీ పెద్ద సంఖ్యలో పాల్గొని వీటిని జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటూ రేపు అంటే ఆల్రెడీ మా పవన్ కళ్యాణ్ గారి నామినేషన్ నుంచి కూడా పిఠాపురం ప్రజలు చాలా ఉత్సాహంతో పవన్ కళ్యాణ్ గారిని అఖండ మెజార్టీతో నెగ్గించుకోవాలా అందరూ కూడా లక్ష మెజార్టీ అని మాట్లాడుతూ ఆ దిశగా పయనించడానికి ఇంకా కష్టపడి అందరం పనిచేస్తామని చెప్తున్న తరుణంలో మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ గారు కూడా రేపు ఒక గొల్లప్రోల్ మండలంలో క్యాన్వాస్ చేయడానికి రావడం అందరికి ఇంకా ఉత్సాహం ఇంకా ఉత్తేజం నింపుతుందని చెప్పి మేము అనుకుంటున్నాం సో అందరూ కూడా పెద్ద సంఖ్యలో రేపు జరగబోయే ఈ వరుణ్ తేజ్ ప్రోగ్రాంలో పాల్గొని నేను జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటూ థ్యాంక్ యూ వెరీ మచ్ అండి లాంటి మూడున్నరకి స్టార్ట్ అవుతుందండి అక్కడ మీటింగ్తో స్టార్ట్ అవుతారు అక్కడ నుంచి రోడ్ షో చేసుకుంటూ వన్నపూడి మీదుగా రోడ్ షోతో అలా కొడవలో ఎంటర్ అయ్యి అక్కడ పబ్లిక్ మీటింగ్ ఉంటుందండి అక్కడ నుంచి చంద్రు వచ్చి చంద్రు మీదుగా రోడ్ షో చేసుకుని దుర్గాడలో మళ్ళీ మీటింగ్ ఎండింగ్లో పాయింట్ దుర్గాడ అక్కడ స్టాండ్లో మీటింగ్ ఉంటుంది ఈ కార్యక్రమంలో మన టీడీపీ పిఠాపురం ఇన్ఛార్జి గారు ఏంటంటే వర్మ గారు కూడా జాయిన్ అవుతారట ఆయన కూడా టీడీపీ జనసేన బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని ఈ ప్రోగ్రాన్ని జయప్రదం చేయాలని ఈ సందర్భంగా మీ ద్వారా వాళ్ళందరికీ తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను థ్యాంక్ యూ